ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. త్వరలోనే డిఏపై గుడ్ న్యూస్. ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త చెబుతాం. త్వరలోనే డిఏ పెంపుపై ఉద్యోగులకు శుభవార్త ఉంటుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అసెంబ్లీలో చెప్పడం జరిగింది.
ఒరే చారి, గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా.
కొత్త డిఎస్సి టీచర్లకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఉపాధ్యాయ దినోత్సవం రోజు అందజేత. ఆగస్టు పదిహేను తర్వాత డిఏలపై ప్రకటన. ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి. ఉద్యోగులకు త్వరలో రెండు డిఏలు, నిధులు సమీకరించాలంటూ ఆర్థిక శాఖకు ఆదేశాలు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
రాష్ట్రంలోని సర్కారు యూనివర్సిటీలో కాంట్రాక్ట్ లెక్చరర్లకు సెవెంత్ పే అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఎంప్లాయీస్కి రెండు డిఏలు దసరా కానుకగా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధం. అక్టోబర్ వేతనంతో కలిపి ఇచ్చేలా ప్లాన్. సర్కార్పై మూడు వందల కోట్ల భారం. డెసిషన్ తీసుకోనున్న సీఎం, డిప్యూటీ సీఎం.